Marriages are made in heaven అనేది ఒక ప్రోవెర్బ్. అంటే స్వర్గంలోనే పెళ్ళిళ్ళు నిర్ణయింపబడతాయని చెప్పేసి. నిన్న అది నిజమేనని అనిపించింది నాకు. ఎందుకంటే pawan kalyan అర్ధాంగి శ్రీమతి anna lezhneva తిరుపతి వెళ్ళి ఆ తిరుపతిలో తలనీలాలు సమర్పించింది. ఒక మొక్కుబడి తీర్చుకుంది ఆవిడ. ఆవిడ స్వతహాగా రష్యా దేశానికి చెందిన ఆవిడ. ఆవిడ మొత్తం పౌరసత్వం, ఆవిడ పెరిగిన వాతావరణం అంతా కూడా రష్యాలో సాగింది. సరే, భగవంతుడు కలుపుతాడు స్వర్గంలో అన్నట్టుగా pawan kalyan గారికి ఆవిడకి నచ్చి దంపతులయ్యారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు పుట్టారు. ఆ ఇద్దరు పిల్లల్లో రెండో పిల్లలు మార్క్ శంకర్ సింగపూర్లో చదువుతూ ఉంటే 8 ఏళ్ల పిల్లాడికి అక్కడ ఒక అగ్ని ప్రమాదం జరిగి ఆ పిల్లాడికి చాలా సీరియస్గా ఇంజురీ అయినప్పుడు అందరం కంగారు పడ్డాం. అతను తొందరగా కోలుకోవాలని చెప్పేసి ప్రార్థనలు చేయడం కూడా జరిగింది. అందరూ కూడా అన్ని వైపుల నుంచి అందరూ ఎంతోమంది ట్విట్టర్లో కూడా సంఘీభావం తెలిపారు pawan kalyan గారికి. అంతవరకు బాగుంది. అతను ఆ మార్క్ శంకరు భగవంతుడి దయ వల్ల ప్రార్థనలు ఫలించడం వల్ల అతను ఎటువంటి ఇబ్బంది లేకుండా, ప్రాణాపాయం లేకుండా బయటపడిపోయాడు. అయితే ఆ తర్వాత జరిగిన సంఘటన చూసుకుంటే ఆ లెజినోవా, anna lezhneva ఆవిడ పూర్తిగా భారతీయత, అలాగే pawan kalyan అంటే తన భర్తను నమ్మే సనాతన ధర్మాన్ని పూర్తిగా నరనరాన్ని జీర్ణించుకుందేమో అని అనిపించింది యాక్చువల్గా చెప్తే. ఎందుకంటే కొడుకుకి అలాగా ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు ఏ తల్లి అయినా కంగారు పడుతుంది. ఇలాగ ఏదైనా భగవంతుని మొక్కుకోవడం భారతీయ స్త్రీలందరికీ అలవాటే. అయితే ఆవిడ స్వతహాగా చూస్తే అక్కడ బాప్టిజమో క్రైస్తవంలో ఏంటో ఆవిడ పుట్టి పెరిగినప్పటి నుంచి అదే చూసుంటారు. అయితే ఎప్పుడైతే ఈ చెయ్యి పట్టుకుని ఏడడుగులు వేసిందో అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సిస్టమ్స్ని అడాప్ట్ చేసుకుని, అంటే ఈ యాక్షన్ కోసం ఇంకో పేరు కోసం ఆవిడకి అవసరం లేదు, కొత్తగా ఆవిడకి ఏం అక్కర్లేదు పేరు డబ్బు కోసం. దానికోసం ఈ తిరుపతిలో తలనీలాలు ఇవ్వడానికి కూడా సంబంధం లేదు. అయినా ఒకవేళ అటువంటి విమర్శలు చేసేవాళ్ళు ఎవరంటే ముందుగానే నేను చెప్పాను ఆ వివరణ అన్నమాట. ఆవిడ ఇంకోటి ఏంటంటే యాక్చువల్లీ ఇక్కడ కూడా భారతీయ స్త్రీల్లో ఈ మధ్య చాలా ఆధునిక పోకలు రావడం వల్ల ఇటువంటి మొక్కుబడులకి పెద్దగా ఇంపార్టెంట్ కూడా ఇవ్వట్లేదు. వాస్తవంగా చెప్పాలంటే నిన్న ఒక కొత్త ట్రెండ్కి ఒక రష్యన్లో పుట్టిన ఆవిడే భారతీయ కోడలుగా, భారతదేశంలో pawan kalyan గారి భార్యగా మన తెలుగు వారికి కోడలుగా వచ్చినటువంటి ఆవిడ ఒకటి చేసి చూపించింది. ఎందుకంటే యాక్చువల్గా అవసరం లేదు. మన శాస్త్రాలు చెబుతున్నది ఏమిటి అంటే ఆడవాళ్ళు మామూలుగా గుండు చేయించుకోక్కర్లేదు, అంటే తల నీలాలు ఇవ్వక్కర్లేదు, ఒక 3 కత్తెరలు ఇస్తే చాలు అనేది కూడా మనకి ఉంది. అయితే ఆవిడికి మనసులో కొడుకు భగవంతుడి దయ వల్ల, సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వరుడి దయ వల్ల బతికాడనే విషయం ఆవిడ pawan kalyan ద్వారా కానీ, వాళ్ళ అత్తింటి వారి ద్వారా కానీ, ఇంకెవరి ద్వారా కానీ ఈ వెంకటేశ్వర స్వామి యొక్క గొప్పతనాన్ని అది కూడా తెలుసుకుని ఉండొచ్చు. దానివల్ల ఫార్మాలిటీస్ అన్నీ, అంటే విదేశీయులు మన వెంకటేశ్వర స్వామిని కలవాలంటే ఒక డిక్లరేషన్ ఇవ్వాలి. ఆ డిక్లరేషన్ అన్ని పద్ధతిగా నేను deputy cm pawan kalyan శ్రీమతిని అని చెప్పి వెళ్ళకుండా ఆ ఫార్మాలిటీస్ ఏవైతే ఉన్నాయో ఆ డిక్లరేషన్ ఇచ్చి నేను మొక్కు తీర్చుకుందాం అనుకుంటున్నానని చెప్పి తలనీలాలు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. అయితే మూడు కత్తుల గురించి మాట్లాడుకుని ఇక్కడ ఏంటంటే మన యొక్క సమస్య తీవ్రత బట్టి భగవంతుడిని మనం ఒక్కొక్కటి ఒకలా కోరుకుంటూ ఉంటాం అనమాట. మామూలుగా అయితే ఈ తలనీలాలు అనేది పిల్లలు పుట్టిన పిల్లలకి పుట్టు వెంట్రుకలు అంటాం. అప్పుడు పిల్లలకి ఆడపిల్లలైనా మగపిల్లలైనా మొదటి సంవత్సరం లోపల లేదా మూడో సంవత్సరం లోపల ఆ తలనీలాలు వెంకటేశ్వర స్వామికి సమర్పించడం అనేది ఆనవాయితీ. అలాగే ఆ ఆనవాయితీలు చూస్తే మనం ఎవరి పిల్లలు పుడితే తులాభారం అని ఉంటుంది. ఆ తులాభారం సరిపడా బంగారమో లేకపోతే డబ్బో ఏదో ఇవ్వడం, తులాభారం స్వామివారికి చెల్లించుకోవడం ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట మన యొక్క విశ్వాసాల బట్టి. అయితే ఈవిడి యాక్చువల్లీ సెలబ్రిటీస్లో ఇప్పటిదాకా చూస్తే ఆడవాళ్ళు ముఖ్యంగా ఆ తలనీలాలు ఇచ్చిన దాఖలా నాకైతే ఈ మధ్య గుర్తు లేవు. అంటే వెళ్ళిన వాళ్ళు నమ్మకంగా మూడు కత్తెర్లు అని చెప్పి స్వామివారికి ఇవ్వడం అనేది ఆడవాళ్ళు అందరూ చేస్తూ ఉంటారు సహజమే. అయితే ఒక్క అడుగు ముందుకు వేసి తనలో ఈ సనాతన ధర్మం తాలూకా లేదంటే భక్తి ప్రపత్తులు తన భర్త నమ్ముతారు కాబట్టి అని అనుకోవచ్చు. ఆ ఆచారాన్ని ఆవిడ అడాప్ట్ చేసుకుని పూర్తిగా భారతీయతకు సంబంధించినటువంటి ఈ తలనీలాలు సమర్పించడం అనే ఈ ఆచారం చేయడం నిజంగా ఆవిడకి మనస్ఫూర్తిగా ఆవిడకి నిజంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు చెప్పచ్చు అనమాట. అంటే భర్త అడుగుజాడల్లో వెళితే మనదేదో తగ్గిపోతుంది నామోష అనుకుంటున్న ఈ రోజుల్లో భర్త అడుగుజాడల్లో నడవడం, అలాగే ఆవిడ అభిమతం బట్టి భర్త నడవడం అనేది నిజంగా గొప్ప దంపతులకి ఉండవలసిన లక్షణం. ఈ లక్షణం కూడా మనం anna lezhneva నుంచి ఇప్పుడున్నటువంటి జనరేషన్ కూడా మనం నేర్చుకోవచ్చు. ఇంకా మనం పిచ్చివాళ్ళలాగా, ఎందుకంటే మనకి ఎంతోమంది కారణాలు ఏవైనా సరే మన సోనియా గాంధీ గారి పలానా ఎక్కడి నుంచో వచ్చారు, అలాగే ఇలాగా వేరే దేశం వాళ్ళని మనం పెళ్లి చేసుకోవడం, మన ఇండియన్ అబ్బాయిలు అబ్బాయిలు అమ్మాయిలు పెళ్లి చేసుకోవడం జరుగుతూ ఉంది. అయితే వాళ్ళు ఎంతవరకు ఈ భారతీయత సొంతం చేసుకున్నారు, భర్త అడుగుజాడలు అంటే భర్త గౌరవం కాపాడడం. మీరు ఇంతకుముందు కూడా చూస్తే anna lezhneva ఒక చోట ఆవిడ చాలా స్కోర్ చేస్తారు. ఎందుకంటే pawan kalyan గెలిచిన తర్వాత ఎమ్మెల్యేగా ఆ చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి ఆయనకి మొక్కి నమస్కారం చేసినప్పుడు ఈవిడ కూడా అక్కడికి వెళ్ళి ఆయనతో సమానంగా మొక్కడమే కాకుండా భర్త చెప్పులు ఉంటే ఆ చెప్పులు కూడా నేనేంటి పట్టుకోవడం అని చెప్పి తీసుకెళ్ళి అలా వెళ్ళడం అనేది ఇవన్నీ ఏంటంటే చాలా సెన్సిబుల్ పాయింట్స్. ఇప్పుడంతా మేమైనా బానిసలమా, చరణదాసులమా, కరణదాసులమా, దీంట్లో ఉన్నటువంటి ఆ కనెక్టివిటీ, ఆ అటెన్షన్ ఇవన్నీ కూడా భారతీయుల సాంప్రదాయాలు అనుసరిస్తే భార్యాభర్తల మధ్య ఉండే ఆ అనురాగాన్ని మనకు తెలియజేస్తుందన్నమాట. ఆవిడ చాలా గొప్ప వ్యక్తి అవ్వచ్చు, కానీ ఆ డబ్బుతోనూ ఇంకో దాంతో కాకుండా ఆవిడ యొక్క చేష్టలు, యాక్ట్స్ వల్ల ఆవిడ స్పీచ్లు ఇవ్వక్కర్లేదు. ఎందుకంటే ఆవిడ రాజకీయ నాయకురాలు ఏం కాదు, మహా అయితే బిజినెస్ లేని చూసుకుంటారేమో. అదే విధంగా భారతీయ తల్లి ఎలా ఉండాలి అలాగా, అంటే పిల్లవాడికి ఎంత ఏదైనా అవుతే అల్లల్లాడిపోతూ ఉంటారు ఈ భారతదేశంలో ఉన్నటువంటి తల్లులు, ముఖ్యంగా మాతృమూర్తులు. అటువంటి ఆ ఆత్మతో ఆవిడ కంగారు పడి వెంటనే మార్క్ శంకర్కి ఏం కాకూడదని మొక్కుకుని మళ్ళీ అది వెంటనే మళ్ళీ ఏదో పెడదాంలని కాకుండా ఎటువంటి, ఎందుకంటే ఆడవాళ్ళకి ఆ జుట్టు అంతా రావడానికి సంవత్సరం పడుతుంది, 2 సంవత్సరాలు పడుతుంది కూడా, వాటి దేనికి ప్రాధాన్యత స్వామివారికి తలనీలాలు ఇవ్వాలని ఇవ్వడం నిజంగా అభినందనీయం. ఆ pawan kalyan గారికి ఇటువంటి anna lezhneva కూడా ఆయన అదృష్టం. నిజం చెప్పాలంటే ఆ కుటుంబానికి కూడా ఆవిడ కోడలుగా రావడం అదృష్టం. ఇంకా మూలాలు చూసి రష్యానే కాదు, ఆవిడలో ఇప్పుడు ఉన్నదంతా నిలువెత్తు భారతీయతే కనపడుతుంది. అలాగే తన భర్త అడుగుజాడలతో సనాతన ధర్మం తాలూకా మూలాలే మనకి ఆవిడ అడాప్ట్ చేసుకుంటూ కనపడుతుంది. ఆ pawan kalyan కుటుంబం, అలాగే ఆవిడకి ధర్మాన్ని రక్షించే అర్ధాంగిగా ఆవిడ ఉండడం బాగుంది. ఇంకా విమర్శించకుండా ఆవిడ చేసిన పనుల్లో ఉన్నటువంటి ఆ అద్భుతాలను చూసి ఆవిడ బాగుండాలి, కుటుంబం బాగుండాలని మనం అందరం ఆశిద్దాం. నిజంగా hats off to Anna Lezhneva.